నమస్తే, welcome to special debate. నేను అమూల్య. ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో హోరాహోరీ తప్పదనిపిస్తోంది. ఈసారి కాంగ్రెస్ బీజేపీ కూటములు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తుంటే ఓటరు ఎటువైపు ఒరుగుతాడో చూడాల్సి ఉంది. అధికార మహాయుతి కూటమి కొంకణ్ ప్రాంతం దాటి తన ఆధిపత్యాన్ని విస్తరింపజేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే మహావికాస్ అఘాడి ముంబై, ఉత్తర మహారాష్ట్ర, మరఠ్వాడా మరియు విదర్భలలో తన పట్టును నిలుపుకోవాలని చూస్తుంది. రాష్ట్ర జనాభా, ఆర్థిక వ్యవస్థలో ఐదో వంతు వాటా కలిగిన పశ్చిమ మహారాష్ట్రలో గత ఎల్ఎస్ ఎన్నికల్లో ప్రతిపక్ష కూటమికి స్వల్ప ఆధిక్యం లభించింది. మహారాష్ట్రలో మొత్తం 288 అసెంబ్లీ స్థానాలున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య పరిణామాలు జరగ్గా ఈసారి విజయం కోసం రెండు కూటములు నువ్వా నేనా అన్నట్టుగా పోరాడుతున్నాయి. రైట్, మహిళలు, రైతులు మరియు ఇతర వర్గాల యువతను లక్ష్యంగా చేసుకుని రెండు కూటములు మేనిఫెస్టోలను అయితే విడుదల చేశాయి. రాష్ట్రంలోని మొత్తం ఓటర్లలో మహిళా ఓటర్లు 47.7% ఉండగా యువత దాదాపు 12% ఓటర్లున్నారు. రాష్ట్ర జనాభాలో దాదాపు సగం మంది వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. ముఖ్యమంత్రి మాఘీ లడ్కీ బహిన్ యోజన కింద అర్హులైన మహిళలకు తిరిగి ఎన్నికైతే గనక నెలవారీ భత్యాన్ని 1500 నుంచి 2100కు పెంచుతామని అధికార కూటమి హామీ ఇచ్చింది. అయితే ఎంవీఏ సైతం తమను గెలిపిస్తే ఇదే పథకం కింద నెలకు 3000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. రైతులకు రుణమాఫీ చేస్తామని మహాయుతి వాగ్దానం చేయగా ఎంవీఏ 3 లక్షల వరకు మాఫీ చేస్తామంది. సక్రమంగా రుణాలు చెల్లించిన వారికి 50,000 రూపాయల ప్రోత్సాహకం అందిస్తామంది. యువతకు 25 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అధికార కూటమి వాగ్దానం చేయగా నిరుద్యోగ యువతకు నెలకు 4,000 భృతి ఇస్తామని కాంగ్రెస్ కూటమి చెప్పింది. ఇక మహారాష్ట్రలో తెలంగాణ నాయకులంతా కాంగ్రెస్ కూటమి కోసం పనిచేశారు. సీఎం రేవంత్ తో సహా మంత్రులందరూ కూడా మహారాష్ట్రలోని పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుడిగాలి ప్రచారం చేసి కాంగ్రెస్ కూటమి అభ్యర్థులకు ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఇక ఏపీ నాయకులేమో బీజేపీ కూటమికి ప్రచారం చేశారు. ఇక జనసేనాని పవన్ కళ్యాణ్ తెలుగువారు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో బీజేపీ కూటమి కోసం భారీగా ప్రచారం చేశారు. ప్రధాని నాయకత్వం బలోపేతం కావాలంటే బీజేపీ కూటమిని గెలిపించాలని పవన్ విజ్ఞప్తి చేయగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమికి ఓటేస్తే గుజరాతీలకు గులాంగిరి చేయాల్సిన అవసరం ఉండదని రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. మోదీని నమ్మొద్దని, మరోసారి ఓటేస్తే గనక ఇక అంతే సంగతులని ఆయన వ్యాఖ్యానించారు.
రైట్ గా మన స్పెషల్ డిబేట్ లో పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు జనసేన సీనియర్ నాయకులు బాబు పాలూరి గారు, అలాగే బీఆర్ఎస్ సీనియర్ నాయకులు డాక్టర్ దత్తాత్రేయ గారు, అలాగే కాంగ్రెస్ అధికార ప్రతినిధి మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు జూమ్ లైవ్ లో. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఫస్ట్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చెప్పండి, అంటే మన ప్రతి రాష్ట్రంలో చూసినట్టయితే ఎన్నికలకు ముందే ఏ పార్టీ గెలుస్తుంది అని మనం ఒక అంచనాకు రావచ్చు. బట్ ఇప్పుడు హర్యానా తర్వాత ఎవరు గెలుస్తారంటే చెప్పడం చాలా కష్టంగా మారింది. మన సర్వేలు చూసుకున్నా కూడా, సర్వేలు చూసుకున్నప్పటికీ స్తబ్దుగా ఉన్నాయి. అసలు మహారాష్ట్రలో అంటే రెండు కూటములు నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయి. సో ఏది గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, కాంగ్రెస్ కూటమా బీజేపీ కూటమా?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి రాజ్ న్యూస్ ప్రజానీకానికి, అదేవిధంగా యాంకర్ అమూల్య గారికి, అక్కడ ఉన్నటువంటి శివసేన మరియు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ప్యానల్ వాళ్ళకు. ఏంటంటే మొత్తము మన తెలుగు రాష్ట్రాల యొక్క యాక్చువల్గా ఏంటంటే మహారాష్ట్రలో దాదాపు 12.63 కోట్ల జనాభా ఉంటే, అంటే దాదాపు తెలుగువారు దీంట్లో ఎక్కువ శాతం తెలుగువారు దాదాపు 14 లక్షల మంది ఉన్నారు.
ఎస్.
ఈ తెలుగువారు 14 లక్షలు కూడా 70% తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు మేడం. యాక్చువల్గా అమూల్య దీంట్లో ఏంటంటే మన తెలంగాణ నుంచి చాలా మంది, కారణం ఏంటంటే మహారాష్ట్ర గతంలో విదర్భ ప్రాంతం ఏదైతుందో విదర్భ ప్రాంతం అంటే ఔరంగాబాద్ ప్రాంతం అంతా కూడా గతంలో మన హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నదాన్ని ఉండే వరకు మన తెలుగు వాళ్ళ ప్రభావం అక్కడ ఎక్కువ ఉంది.
ఎస్ ఎస్ అవును సార్. ఎస్
అక్కడ వెళ్ళి మన వాళ్ళు నాగపూర్ కావచ్చు, సోలాపూర్ కావచ్చు, అదేవిధంగా బొంబాయి, పూణే ఈ తదితర ప్రాంతాల్లో మనోళ్ళు బాగా సెటిల్ అయిపోయారు. సో దీని కారణంగానే తెలుగు నుంచి వీళ్ళని ప్రచారానికి అక్కడ పిలవడం జరిగింది మేడం.
ఎస్
సో ఈ ప్రభావం ఏంటంటే ఇక్కడ వీళ్ళతోటి తెలుగు వాళ్ళతోటి కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారు స్టార్ క్యాంపెయినర్ మేడం, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మా భట్టి గారు కావచ్చు, సీతక్క గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ నుంచి ప్రచారం మేడం. బీజేపీ నుంచి కూడా వాళ్ళు కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, సో వీళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. అక్కడ ఏపీ నుంచి చంద్రబాబు గారు అయితే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు అక్కడ ఉన్నారు మేడం. సో ఏంటంటే తెలుగు వాళ్ళతోటి ప్రచారం చేపించి తెలుగు ఓట్లను ఆకర్షించాలని ఒక ప్రయత్నం జరుగుతుంది మేడం.
ఎస్ అవును.
దీనిలో భాగంగానే వీళ్ళందరూ కూడా తెలుగు వారు కూడా అక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది మేడం. సో ఇదేంటంటే ఇంపాక్ట్ యాక్చువల్గా చెప్పాలంటే మేడం అంత దాదాపు 70% అయితే ఏంటంటే తెలుగు వారు అంత పర్సంటేజ్ ఆ ఏరియాలో ఉన్నారు. ఎస్పెషల్లీ వీళ్ళు ప్రచారం చేసే ఏరియాలో ఇంకెక్కువ మంది ఉన్నారు తెలుగు. ఆ రాష్ట్ర జనాభాలో దాదాపు అంటే 12 కోట్ల 63 లక్షల మందిలో దాదాపు 14 lakhs అంటే ఆల్మోస్ట్ 1% పైన ఉన్నట్టు. ఎస్పెషల్లీ ఏదైతే ఔరంగాబాద్ డివిజన్ విదర్భ ప్రాంతం గతంలో హైదరాబాద్ రాష్ట్రంలో కూడుకుని ఉందో అక్కడ ఇంకెక్కువ మంది ఉన్నారు. ఏదైనా నాగపూర్ కావచ్చు, రాజురా నియోజకవర్గం ఇంత ముందు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా గతంలో అక్కడ చేశారట ఎమ్మెల్యేగా. సో అట్లాంటి ప్రాంతాలన్నీ కూడా చాలా ప్రభావం ఉన్నాయి. అందుకని తెలుగు ప్రచారం చేయించాలని చెప్పేసి అక్కడ ఏదైతే మహాయుతి అయితే బీజేపీ సంబంధించిన కూటమి కానీ, అదేవిధంగా మహా వికాస్ అఘాడి అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ కూటమి కూడా ఈ రెండు ప్రయత్నాలు చేయడం జరుగుతుంది మేడం.
ఎస్.
ఏంటంటే ఎవరికి వాళ్ళు తెలుగు వారు ఓటర్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు అక్కడ భారీ ఎత్తున కూడా. సో అక్కడ ముఖ్యంగా ఏంటంటే కూడా దాదాపు ఒక 40% ఆ రాష్ట్ర మహిళలు ఉన్నారు.
ఎస్.
ముఖ్యంగా యూత్ బాగున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని అక్కడ స్టార్ క్యాంపెయినర్, ఒక సీఎం కాబట్టి ఒక స్టార్ క్యాంపెయినర్ గా పెట్టడం కూడా జరిగింది మేడం.
ఎస్, అవును.
సో ఖచ్చితంగా నేను ఏమనుకుంటున్నానంటే మేడం, మన తెలుగు వాళ్ళు ఏదైతే సరే పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ ఖచ్చితంగా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే మన తెలుగు వారు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళ ప్రభావం కూడా అక్కడ ఎన్నికల మీద ఖచ్చితంగా అక్కడ జనాభా ఒక కారణం, వీళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడం ఇంకో కారణం చేత ఖచ్చితంగా అక్కడ ప్రభావం ఉంటుందని నేను భావిస్తున్నాను.
అక్కడ రెండు కూటములు ఉన్నాయి కదా, రెండు కూటములకు సపోర్ట్ గా ఇక్కడ నుంచి వెళ్ళిన మన ఏపీ నుంచి కానివ్వండి, తెలంగాణ నుంచి కానివ్వండి, తెలుగు వారే వెళ్ళారు. సో ఈ ప్రభావం ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఈ ప్రభావం ఏ విధంగా ఉండనుంది, ఏ పార్టీకి ఎక్కువ యూజ్ ఉంటుంది అనుకోవచ్చు ఈ ప్రచారాన్ని బట్టి?
మేడం నేను ఏమనుకుంటున్నాను మేడం, యాక్చువల్ చెప్పాలంటే ఎంవి మహావికాస్ అఘాడి అంటే మనం మామూలుగా గ్రాండ్ డెవలప్మెంట్ ఫ్రంట్ అంటాం. అంటే వాళ్ళకి వాళ్ళు ఏంటంటే మరాఠీ భాషలో పెట్టుకున్నారు వాళ్ళు. మనం జనరల్ ఇంగ్లీష్ ఏంటంటే మనకు గ్రాండ్ డెవలప్మెంట్ ఫ్రంట్ కి మాత్రం ఎక్కువ శాతం, అంటే కాంగ్రెస్ కి ఏదైతే అనుకూలంగా ఉందో కాంగ్రెస్ కూటమికి అయితే ఎక్కువ శాతం ఇంపాక్ట్ ఉంటుందని నేను భావిస్తున్నాను మేడం.
ఓకే, కాంగ్రెస్కు ఉంటుంది.
మహాయుతి అంటే కాంగ్రెస్ ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అధికార పార్టీ ఉన్నది, మహాయుతి కూటమి ఇప్పుడు అధికారంలో ఉంది. అక్కడ మనం చాలా స్పష్టంగా చూసాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ శివసేనని రెండు భాగాలు చేయటం, అక్కడ షిండే గారితో ఒక వర్గాన్ని ఏర్పాటు చేసి అక్కడ పార్టీని కూడా ముక్కలు చేయడం జరిగింది. అదేవిధంగా శరద్ పవార్ నుంచి కూడా మన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ దాని నుంచి కూడా వర్గం చేసి అక్కడ ఒక కూటమి చేసి ఇవంతా అలయన్స్ గా, మహాయుతి అంటే గ్రాండ్ అలయన్స్ అంటాం దీన్ని ఇంగ్లీష్ లో సింపుల్ గా, మహాయుతి అంటే మరాఠీ వర్డ్.
ఎస్.
సో ఈ గ్రాండ్ అలయన్స్ లో వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కానీ అక్కడ ప్రజలకు ఏంటంటే ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చిందని నేను అనుకుంటున్నాను మేడం. ఎందుకంటే గాంధీ భవన్ నుంచి కూడా మేము వింటున్నాం కాబట్టి అక్కడ ఎక్కువ శాతం అయితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మార్జిన్ ఉందని అర్థమవుతుంది మేడం.
ఓకే.
అక్కడ ఏదైతే అక్కడ కూడా 5 గ్యారెంటీలు అనేవి కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఏది మాది మహావికాస్ ఆఘాడి తరఫున. సో ఇవి కూడా మేము అక్కడ మా రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ప్రచారం చేశారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఏదైతే 6 గ్యారెంటీల యొక్క అమలు తీరు, మేము 18,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ ఏకరణలు చేసినా కానీ, మరి 200 రూపాయలకు ఉచిత ఏదైతే విద్యుత్ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ, 500 రూపాయలకు గ్యాస్ కలెక్షన్లు కానీ, ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి కూడా మేము వివరించడం జరిగింది మేడం. ఖచ్చితంగా అక్కడ ప్రజలు కూడా ఈసారి మహావికాస్ ఆఘాడికి ఖచ్చితంగా ఆఘాడికి గెలిపిస్తారని చెప్పేసి నాకు పూర్తి మేడం.
ఓకే, శ్రీనివాసరెడ్డి.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు అంటే దత్తాత్రేయ గారు మాట్లాడుతున్నారు. మీరు బీజేపీది, మీరు బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీ, అది నాకు సమాధానం చెప్పాలి. ఎవరైతే దత్తాత్రేయ గారు అని చెప్తున్నారు కదా, మీరు ఇక్కడికి వెళ్ళి అక్కడ మొన్న నాగపూరు, సోలాపూరు, రాయపూరు అన్ని తిరిగి వచ్చారు.
మేము అదే విషయం చెప్తా
కేసీఆర్ గారు ఏమన్నారంటే మా జాతీయ పార్టీ అన్నారు. నేను బీఆర్ఎస్ ని జాతీయ పార్టీ కాదు, ప్రాంతీయ పార్టీ కాదు, ఉప ప్రాంతీయ పార్టీ అంటున్నా. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార గతంలో కూడా చాలా డిబేట్లు చెప్పాను. మీరు ఇవాళ బీఆర్ఎస్ మీరు బీఆర్ఎస్ యూటర్న్ ఎందుకు తీసుకున్నారు?
సరే, మీరు అదే భ్రమలో
మొన్న కేటీఆర్ గారు ఏమన్నారు స్పష్టంగా, మహారాష్ట్రలో మేము ప్రచారం చేయము అన్నారు. మీరు మహారాష్ట్ర ఎందుకు ప్రచారం చేయరంటే మీరు ప్రాంతీయ పార్టీ అని ఒప్పుకున్నారు, ఇక బీఆర్ఎస్ కాస్త టీఆర్ఎస్ అయిందా? మీరు గతంలో నాందేడ్ అయిన ఏరియాలు వెళ్ళి రేపు మన చాలా ప్రచారం చేశారు లాస్ట్ టైం, స్థానిక సంస్థ ఎన్నికలు కూడా పాల్గొంటాం అన్నారు కేసీఆర్ గారు గతంలో. మరి ఇప్పుడేమైంది?
మేము కర్ణాటకలో కూడా పోటీ చేయలేదు అన్నగారు, మేము ఆంధ్రప్రదేశ్ లో కూడా పోటీ చేయలేదు, మేము కర్ణాటకలో పోటీ చేయలేదు, ఆంధ్రప్రదేశ్ లో పోటీ చేయలేదు, మహారాష్ట్రలో పోటీ చేయట్లేదు.
మీరు అది చెప్పకుండా మీరు జాతీయ పార్టీ లైన్ చెప్పండి ఫస్ట్. మనం డిస్కషన్ ఏంటంటే మన తెలంగాణ వరకు డిస్కషన్ కాదు, ఇక్కడ రెండు రాష్ట్రాలు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళ ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ ఉంది, జనసేన పార్టీ ఉంది, మనకు మహారాష్ట్రతో ఏందో లింక్ చెప్పాలి. మీరు స్కీములు అమలు అంటే మేము 6 స్కీములు పెట్టాము, 6 గ్యారెంటీలు పెట్టాము. అవి స్థూలంగా 6 గ్యారెంటీలు అయినా కానీ సూక్ష్మంగా తీసుకుంటే 13 గ్యారెంటీలు దాకా ఉంటాయి. అవి ఉచిత విద్యుత్ అమలు అవుతుంది, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ గ్యాస్ అమలు అవుతుంది, మహిళలకు అది అమలు అవుతుంది, బస్సు ఫ్రీ బస్సు. అదేవిధంగా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు పెట్టాము కదా.
ఎక్కడ వస్తుంది?
అసలు మీరు మీ పార్టీదే దిక్కు లేకుండా పోయింది కదా. మహారాష్ట్ర నుంచి వెనక్కి వచ్చారు కదా మీరు, మహారాష్ట్ర ముఖం చూసేటోళ్ళు లేరు కదా. మీ కేటీఆర్ గారు ఎక్కడో పడుకుంటుండు, హరీష్ రావు గారు ఎక్కడికో పోతుండు, ఇక మీ నాయకుడు అయితే కేసీఆర్ గారు ఇంటి నుంచి బయటికి వెళ్ళట్లేదు. అక్కడ మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు అమూల్య గారు మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి, ఒక్కరన్నా వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పనే చెప్పట్లేదు.
Yes.
అసలు బీఆర్ఎస్ పార్టీ అంటే నాకు ఒక అర్థం కావట్లేదు. నేను ఒక లాయర్గా టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి, ఇది చాలా మంది ప్రేక్షకులు ఒక్కసారి రాజు ప్రేక్షకులు కూడా గమనించాలి. టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి బాగుంది, బీఆర్ఎస్ అంటే మరి భారత రాష్ట్ర సమితి ఏందో నాకు భారత రాష్ట్రం మరి నాకు అర్థం కావట్లేదు లాంగ్వేజ్. నేను MCom, LLB, LLM, gold medalist, PhD కూడా చేసిన.
Yes.
భారత్ అనేది ఒక రాష్ట్రం అవుతుందా, దేశం అవుతుందా? మరి టీఆర్ఎస్ కి మ్యాచింగ్ బీఆర్ఎస్ అని పెట్టారు తప్ప ఆ పేరులోనే కరెక్ట్ లేదు అసలు నన్ను అడిగితే. తెలంగాణ రాష్ట్రం ఉంటుంది మేడం, ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది అమూల్య గారు, భారత రాష్ట్రం ఎటువంటిది మరి నాకు అర్థం కావట్లేదు. భారత రాష్ట్ర సమితి ఏంది అది? ఆ పేరులో కన్ఫ్యూజ్ ఉంది, కరెక్ట్ లేదు. అది కలవటం కోసం పడికట్టు పదంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్నారు, నెక్స్ట్ బీఆర్ఎస్ అయ్యేటట్టుంది. మీరు ఇంతవరకు అసలు బీఆర్ఎస్ పోలేదు కదా, పోనీ మీ పార్టీ బీఆర్ఎస్ పక్కా మహారాష్ట్ర పోలే, ఆ పర్మని పోలే, ఎక్కడికి పోలే పోలే, మీరు ప్రచారానికే పోవట్లేదు.
ఆర్ఎన్డి పార్టీకి రాష్ట్రీయ జనతా దళ్ అని పేరుంటది. రాష్ట్రీయ అనేటువంటిది
దత్తాత్రేయ గారు మీరు అసలు ఏంది మీది అసలు మీ టర్న్ ఏం చెప్పండి. ఇప్పుడు మంచో చెడో పవన్ కళ్యాణ్ గారు పోయారు, చంద్రబాబు గారు పోయారు.
ఇప్పుడు
ఎందుకంటే మనం ఇక్కడ మాట్లాడే డిబేట్ ఏంటంటే మన తెలంగాణ అంశం కాదు కాబట్టి మన రాష్ట్రం తెలుగు ప్రజలు అక్కడికి ఎలా వెళ్ళి ప్రచారం చేస్తున్నారు అనేది మన డిబేట్ వాస్తవంగా. మీరు అదంతా పెట్టి మొత్తం తెలంగాణ గురించి ఇక్కడిక్కడే మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు అసలు
ఏ Telangana
Yes.
మీరు చెప్పాలి ఇక్కడ
శ్రీనివాస్ Reddy గారు, దత్తాత్రేయ గారు ఏమంటున్నారంటే, శ్రీనివాస్ రెడ్డి గారు, దత్తాత్రేయ గారు ఏమంటున్నారంటే తెలంగాణలో ఉండే ఈ ప్రభుత్వం ఎఫెక్ట్, కాంగ్రెస్ ప్రభుత్వం ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఇది పక్క రాష్ట్రానికి కూడా ఈ ఎఫెక్ట్ అనేది పడుతుంది.
ప్రాంతంలో ఏ తెలంగాణ స్టార్టింగ్ లో వినట్టున్నారు.
ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ఎఫెక్ట్ అనేది కొంచెం తెలంగాణలో పడి కాంగ్రెస్ అనేది ఇక్కడ గెలిచింది. సో ఈ ఎఫెక్ట్ కూడా మహారాష్ట్రలో పడుతుంది, దానివల్ల కాంగ్రెస్ కి ఆ కూటమికి ఓట్ బ్యాంక్ తగ్గిపోతుంది అని దత్తాత్రేయ గారు చెప్పారు.
ఎస్, that is
నేను చెప్తా అమూల్య గారు, నేను ఏమంటున్నా అంటే నేను చెప్తాను, ఇక్కడ ప్రధాన ప్రతిపక్షము 10 సంవత్సరాలు పాలించినటువంటి తెలంగాణలో ఈ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఇవాళ దాన్ని స్టాండ్ ఎందుకు చెప్పలేకపోయే పరిస్థితి వచ్చింది. ఆటలేక మధ్యలో అన్నట్టుగా వాళ్ళ స్టాండ్ పెట్టుకుని ఇక్కడ నేను చెప్తా దాని మీద కొంచెం ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళది బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ ఖచ్చితంగా దత్తాత్రేయ గారు నాకు చెప్పాలి.
100కి 100% బీఆర్ఎస్
బీఆర్ఎస్ అయితే మీరు ఎందుకు నాయకులు ఎందుకు ప్రచారం చేయడానికి పోవట్లేదు? పోనీ మీరన్నా ప్రచారం చేయడానికి పోవచ్చు కదా, మీరు కూడా పోలేదని చెప్తున్నారు. మరి ఎట్లా మరి? ఇప్పుడు మేము, మీరు పక్కనే అన్నారు, మీరు మీ ఊరు పక్కనే అన్నారు, మాది ఖమ్మం అండి, మేము పోలేం కదా. ఇప్పుడు మా దగ్గర నుంచి హైదరాబాద్ లో కొంతమంది పోయారు, పీసీసీ పిలుపు మేరకు పోవాలి. మరి మీరన్నా మీ పక్క ఊరన్నా పోయారా? మీరు బీఆర్ఎస్ టీఆర్ఎస్ మీ స్టాండే కరెక్ట్ లేదు ఇక్కడ అసలు. ఇంకా చెప్పాలంటే నువ్వు నాటంటే అసలు మీరు అసలు నా నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ వాళ్ళు దీని గురించి మాట్లాడడానికి కూడా లేదు. ఎందుకంటే మీ పార్టీని ఉత్తగా ఉంటే బాగుండేది. మీరు టీఆర్ఎస్ అన్నారు, బీఆర్ఎస్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు మన కేటీఆర్ గారు ఏమంటున్నారు, మేము ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు మాకు సంబంధమే లేదన్నారు. అంటే మీరు బీఆర్ఎస్ కాదు, వాళ్ళని ఆయనేమో బీఆర్ఎస్ అంటాడు, ఈయనేమో టీఆర్ఎస్ అంటాడు. మీకు అసలు పార్టీ లైన్ నేను చాలా మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, పార్టీ లైన్ క్లారిటీ లేదు, మీకు పార్టీ క్లారిటీ లేదు, పర్సన్స్ క్లారిటీ లేదు, ఏమి లేదు.
చూడండి,
ఎట్లండి ఇది? ఇప్పుడు మీరు అడిగారు దత్తాత్రేయ గారు, నేను చెప్తున్నా, మీరు స్కీముల గురించి కర్ణాటకది ఖచ్చితంగా తెలంగాణ మీద ఇంపాక్ట్ అయింది. కానీ మీరు ఒకటి గమనించాలి, తెలంగాణ వచ్చింది ఇప్పుడు 11 నెలల కాలంలోనే.
తెలంగాణది మహారాష్ట్రలో ఇంపాక్ట్ కాదా?
వినండి దత్తాత్రేయ గారు, తెలంగాణలో మేము వచ్చిన 11 నెలల కాలంలోనే మాకున్నటువంటి 7,14,000 కోట్ల రూపాయలు మీరు అప్పు చేసిపోతే వడ్డీలకు కానీ కిస్తీలకు కానీ మెయింటెనెన్స్ గా దాదాపు 35,000 35% శాలరీ ఇచ్చుకుంటూ మా రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి గారు కానీ 18 గంటలు కష్టపడి పనిచేసుకుంటూ వాళ్ళు ఈ విధంగా తీసుకొస్తున్నారు. బడ్జెట్ ఉండాలి కదా, బడ్జెట్ లేనిదైతే మనం పెట్టలేము కదండి. దాని ప్రకారం ఉన్న దాంట్లో చేసుకుంటూ ఎక్కడ కూడా అనవసరంగా ఖర్చులు, అనవసరమైన ఖర్చులు అనర్థాలు చేయకుండా ఒక ప్లాన్ ప్రకారం పోతూ ఎట్ the same time సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు ప్యారలల్ గా. దానిలో భాగంగా అభివృద్ధిలో భాగంగానే మూసీ రివర్ ఫ్రంట్ కావచ్చు, ఇట్లాంటి హైడ్రా కావచ్చు, ఇవన్నీ కూడా ఎందుకంటే ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని. ఇలా మనం ఢిల్లీ చూసామండి అమూల్య గారు, ఢిల్లీలో ఏంటంటే వాళ్ళ గాలి కూడా ఆక్సిజన్ అందట్లేదు అటు.
ఎస్.
హైదరాబాద్ లో కూడా ఎట్లుందంటే మన దగ్గర ఇక్కడ పరిస్థితి ఇవాళ ఇలా మనం చూసాం, నిన్న 41 జీవో ఇష్యూ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఏంటంటే ఎలక్ట్రానిక్ వెహికల్ కి 100% సబ్సిడీ, రోడ్డు ట్యాక్స్ లేదు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ 100% సబ్సిడీ. ఎందుకు చెప్పిందంటే భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని. కాంగ్రెస్ పార్టీ చూడండి, మీరు దయచేసి రాజేష్ ప్రజానికం గమనించండి, కాంగ్రెస్ పార్టీ ఈ స్కీములు పెట్టినా కూడా ప్రతి ఒక్కరు కూడా దీర్ఘకాలంలో ఆదుకుంటది. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఎన్నో స్కీములు పెట్టారు, మీరు చూడండి, రోటీ కపడా మకాన్ నినాదంతో ఆ దేశాన్ని పేదరికం తీసుకొచ్చింది, బయట తీసుకొచ్చింది ఇందిరాగాంధీ. ఏదో టెంపరీ కాదు ఇది కాంగ్రెస్ పార్టీ. మీరు అన్నట్టుగా ఇందాక దత్తాత్రేయ గారు అన్నారు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెట్టే స్కీములు ఏంటంటే ఏదైనా కూడా దేశం మొత్తం ఆలోచించుకొని పెట్టాల్సి వస్తుంది. బీఆర్ఎస్ నాకు ఒక తెలంగాణ గురించి కాదు కదా, ఎందుకంటే అన్ని దృష్టిలో పెట్టుకొని మేము చేయాలి. కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేశాము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టాము, ఇక్కడ కొన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఉన్నటువంటి బడ్జెట్ సబ్జెక్ట్ కండిషన్ అంటే అమూల్య గారు సబ్జెక్టు కండిషన్ అంటే నియమ నిబంధనలు వర్తిస్తాయి.
మరి హర్యానాలో ఎందుకు ఫెయిల్ అయింది?
అంటే బడ్జెట్ దృష్టిలో పెట్టుకొని, మనకున్న అప్పులు దృష్టిలో పెట్టుకొని, ఆదాయం దృష్టిలో పెట్టుకొని దాన్ని ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ రేవంత్ రెడ్డి గారి సర్కార్ చాలా స్పష్టంగా ముందుకెళ్తుంది.
ఓకే.
ఇవాళ నేను
మనకు అనుకూలంగానే మలుచుకుంటారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మేడం.
రైట్. ఓకే కృష్ణారెడ్డి గారు, 1 minute హోల్డ్లో ఉండండి. నెక్స్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్పండి, గత 5 ఏళ్ళుగా మన మహారాష్ట్రలో ఏదైతే చూడకూడదు అనుకున్నామో అవన్నీ చూసేసామండి.
మేడం.
ఫస్ట్ ఎన్నికల సమయంలో బీజేపీ శివసేన కలిసి పోటీ చేశాయి. ఆ తర్వాత కాంగ్రెస్ శివసేన ఎన్సీపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఆ తర్వాత 3 ఏళ్ల తర్వాత చూసుకున్నట్టయితే శివసేన ఎమ్మెల్యే షిండే బీజేపీతో చేతులు కలిపి శివసేనను కూడా చీల్చేశారు, చీల్చి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేశారు. అంతేనా, ఆ తర్వాత ఎన్సీపీని కూడా ముక్కలు చేశారు. సో ఇలాంటివి అయితే ఏవైతే మనం చూడకూడదు అనుకున్నామో ఒక రాష్ట్రానికి సంబంధించి అవన్నీ మనం చూసేసాం కదా.
సో ఇంత ఘోరాతి ఘోరంగా రాజకీయాలు ఉంటాయా అని అనేది మనకు మహారాష్ట్ర చూసి అర్థమవుతుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు అమూల్య గారు మీరు చెప్పినట్టుగా 20-20 format, one day format, test format, మూడు రకాల ఫార్మాట్లు అయినాయి అక్కడైతే వాస్తవంగా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే అక్కడ మీరు ఒకటి గమనించండి, ఇక్కడ రాజ్ న్యూస్ ప్రజెంట్ ఇక్కడ అన్నిటికీ మూల స్పష్టంగా గమనించండి. బీజేపీ ఏంటంటే బీజేపీకి ఎక్కడ కూడా అక్కడ చోటు లేదు. మీరు బీజేపీకి చూడండి, భారతదేశంలో ప్రధాన నగరాల్లో బీజేపీ ఎక్కడ లేదు.
ఓకే.
ఢిల్లీ కావచ్చు, బాంబే కావచ్చు, కలకత్తా కావచ్చు, చెన్నై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కడ అంటే మెయిన్ మెయిన్ నగరాలు ఎక్కడ కూడా టాప్ 10 టాప్ 8 నగరాల్లో ఎక్కడ బీజేపీ లేదు. సో బీజేపీ ఏం చేసిందంటే ఇక్కడ ఎట్లాగో మనకు రావు మహారాష్ట్ర అని చెప్పేసి ఎన్సీపీని చీల్చడం కానీ, ఇక్కడ షిండే లాంటి వాళ్ళు శివసేన షిండే ఆయన తీసుకోవడం కూడా జరిగింది ఇక్కడ. అంటే కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడ ఎట్లాగో మేము మహారాష్ట్ర బాగా, లేదంటే కనీసము ఈ భాగస్వామ్యం కావాలి ప్రభుత్వంలో అనే ఉద్దేశంతో చేసినట్టు కనపడుతుంది తప్ప ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు ఉన్న పొజిషన్ ఏంటంటే వీళ్ళు ఏదైతే మహాయుతి కూటమి ఉందో, గ్రాండ్ అలయన్స్ ఉందో, ఆ గ్రాండ్ అలయన్స్ లో వీళ్ళకి ఈసారి ఖచ్చితంగా పరాభవం తప్పదు. ఎందుకంటే మేడం మీరు చాలా స్పష్టంగా గమనించండి, ప్రజలు అక్కడ మహారాష్ట్ర అంటే మరాఠీ వాళ్ళు చాలా ఫస్ట్ నుంచి కూడా రాజకీయాలు అంబేద్కర్ మహానీయుడు కావచ్చు, లేదా శివాజీ మహారాజ్ కావచ్చు, లేదా బాలాసాహెబ్ అంటే వీళ్ళందరూ కొద్దిగా పొలిటికల్ గా అగ్రెసివ్ ఉన్న నాయకులు భారతదేశంలో బాగున్నారు.
ఓకే.
ఆ రాష్ట్రంలో మన భారతదేశంలో జనరల్ ఓవరాల్ చూసుకున్నప్పుడు ఆ రాష్ట్రం నుంచి కూడా చాలా మంది ఉన్నారు. సరే, తదనంతర కాలంలో మహారాష్ట్ర విడిపోవచ్చు, ఇప్పుడు తర్వాత కొన్ని రాష్ట్రాలు ఏర్పడవచ్చు, కానీ ఫస్ట్ నుంచి కూడా అది ఎక్కువ ఒక మరాఠీ ఒక భాష పరంగా ఏర్పడినటువంటి రాష్ట్రం అది. మరాఠీ అనేది ఒక స్ట్రాంగ్ ఎమోషన్ వాళ్ళ మధ్య. మన తెలంగాణ తెలుగు వాళ్ళకి ఎట్లా తెలుగు అనే ఫీలింగ్ వచ్చిందో వాళ్ళకు ఒక మరాఠీ అని.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇప్పుడు అమూల్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీజేపీ అని చెప్తే వాళ్ళు నమ్మరు యాక్చువల్గా.
ఎస్.
ఎందుకంటే వాళ్ళకు మతం కంటే ఎట్లా ఉంటుందంటే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మన దక్షిణ భారతదేశంలో ఏంది యాక్చువల్గా మతం కంటే ఎక్కువ ఏంటంటే ప్రాంతాలు ఎక్కువనే మన దగ్గర. తమిళనాడు కావచ్చు, అంటే భాషా పరంగా ఏర్పడిన రాష్ట్రాలు మన వాస్తవంగా డెప్త్గా వెళ్ళినప్పుడు. సో తెలుగు అని, తమిళులని, మలయాళీలని, కన్నడిగులని మన దగ్గర ఎట్లా ఉంటుందో మరాఠీలకు ఒక బలమైనటువంటి సెంటిమెంట్ ఉంది. సో ఈ దశలో వీళ్ళు బీజేపీ వాళ్ళు ఇచ్చే మతం అని చెప్తే వాళ్ళు వినరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మరాఠీ అయినా దానికి కట్టుబడి అక్కడ స్టిక్ ఆన్ అయ్యారు. దానికోసము బీజేపీని ప్రత్యేకంగా వాళ్ళకి వరడు అవసరం లేదు ఇక్కడ. సో అందుకనే బీజేపీ వాళ్ళు అక్కడ ఎప్పుడు కూడా సరిగా చెప్పుకోదగ్గ రీతిలో సీట్లు సాధించలేకపోయారు. దాదాపు 288 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి అక్కడ. సో ఎక్కడ కూడా వాళ్ళు 78 దాకా వేరే సీట్లు ఎక్కడ కూడా వాళ్ళు రావట్లేదు. కారణం ఏంటంటే దాని ఉద్దేశంతో వీళ్ళు ఏంటంటే అక్కడ నుండి పార్టీలను చీల్చి చెండాటం మొదలుపెట్టారు. ఇందాక మీరు అన్న రకరకాల ఫార్మేట్ లో వాళ్ళ పార్టీలను చీల్చారు. అంటే ఏదైతే అధికారం ఉంటుందో అన్ని రకాలుగా ఎన్ని రకాలు చీల్చొచ్చో పార్టీలను అన్ని రకాలు చీల్చారు వాళ్ళు. సో ఇందాక నేను అంటే 20-20 ఫార్మెట్, వన్ డే ఫార్మెట్ లేదా టెస్ట్ ఫార్మెట్ రకరకాలు చేశారు వాళ్ళు. ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి ఏంటంటే ఆ మహాయుతిని అక్కడ ప్రజలు నమ్మేటట్లేదు. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వాన్ని స్థిరంగా ఉంచరు, మళ్ళీ వచ్చినా కూడా ఈ ప్రభుత్వాన్ని ముక్కలు చేస్తారు. వాళ్ళకేంటంటే ఎవరు అధికారులు వాళ్ళు చీల్చి చెండాడటం వాళ్ళకి అక్కడ బీజేపీకి బాగా అలవాటు అయిపోయింది. భారతదేశంలో ఇన్ని రకాల ముక్కలు చేయడం వీళ్ళే నేర్పారు. భారతదేశానికి కొత్త రాజకీయాలు, కొత్త ఒరవడి నేర్పినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రకాల చీల్చడాలు ఇంతకుముందు లేవు అసలు. చీల్చడం కాదు, చీల్చి చెండాటం అనాలి దీనికి చెప్పాలంటే. అంటే అంత డెప్త్ చేశారు వాళ్ళు. సో ఇప్పుడు అక్కడ ప్రజలు చేశారు.
ఓకే.
ఇప్పుడు మనం ఏకనాథ్ షిండే లాంటి వాళ్ళని మన రాష్ట్ర వ్యాప్తంగా దేశాలలో కూడా ఏకనాథ్ షిండే మన సినిమాలో కట్టప్ప అని అంటే ఏకనాథ్ షిండే అంటే మొదలు పెట్టారు ఇక్కడ అందరూ. లాంటి వాళ్ళు తయారు అంటే జనాలకు ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది.
మీరు ఇందాక బీజేపీ వారు ఏమన్నారంటే పైల కృష్ణారెడ్డి గారి సోదరుడు పరిచయం నాకు అన్నయ్య ఎల్లారెడ్డి నియోజకవర్గం. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు అక్కడికి వెళ్తే వర్కౌట్ కాదు అక్కడ. ఎందుకంటే అక్కడ మనము మతాలు పెట్టి వాళ్ళని ఏమీ చేయలేము వాళ్ళకి. ఎందుకంటే ఒక బలం ఎమోషన్ మరాఠీ అంశం మీద వారు కట్టుబడుతుంది. సో అక్కడ వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ ఏంటంటే గతంలో ఎప్పటి నుంచో అక్కడ పునాదులతో సహా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. సో అక్కడ ఉన్నటువంటి పార్టీలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు పోలరైజ్ కావడానికి అవకాశం ఉంది తప్ప బీజేపీ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్ చూసుకున్నా కూడా ఒరిజినల్ పార్టీలు ఏదైతే ఉన్నాయో శివసేన కావచ్చు, అదేవిధంగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ ఆయన కురువృద్ధుడు, రాజకీయ కురువృద్ధుడు. సో కాంగ్రెస్ అంటే మూడు బలమైనటువంటి పార్టీలు యాక్చువల్ చెప్పాలంటే. అంటే ఆ రాష్ట్రానికి వచ్చినప్పుడు వెరీ పర్టికులర్ చెప్పాలంటే చాలా బలమైన ప్రాంతం. సో వాళ్ళ ఏదైతే మహావికాస్ అఘాడీకి ఖచ్చితంగా అక్కడ మెజార్టీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది సర్వే చెప్పడం కాదు, ద్వేషం చెప్పడం కాదు, ఏంటంటే ప్రజలలో అక్కడ బాగుంది.
ఓకే.
ఇక్కడ మీరు చూడండి, ఇందాక చెప్పారు దత్తాత్రేయ గారు బీఆర్ఎస్ వాళ్ళ స్టాండ్ ఆయన అసలే చెప్పలేదు. మళ్ళీ ఆ తర్వాత మాట్లాడిన కూడా బీఆర్ఎస్ వాళ్ళ స్టాండ్ ఎందుకు చెప్పని కూడా చెప్పాలి.
నాకు అవకాశం ఇవ్వలేదు కదన్నా.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే
ఇప్పుడు నేను మాట్లాడతాను కదా,
దత్తాత్రేయ గారు నెక్స్ట్ మీతోనే మాట్లాడదాం. దత్తాత్రేయ గారు నెక్స్ట్. దత్తాత్రేయ గారు ఇప్పుడు మీరు చెప్పండి.
మీరు అక్కడ ప్రచారానికి పోవట్లేదు, మీరు అక్కడ ప్రచారానికి పోవట్లేదు, మీరు జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ తెలంగాణ ప్రజానీకం కన్ఫ్యూజ్ అవుతుంది.
ఒకటే నిమిషం.
నేను ఇందాక మిమ్మల్ని క్వశ్చన్ చేశాను, ఇది స్ట్రైట్ ఫార్వర్డ్ గా కేటీఆర్ కే వేస్తున్నాను రాజ్ న్యూస్ ద్వారా రాష్ట్ర అధికార ప్రతినిధిగా. అంటే నేను తెలవక అడుగుతున్నా, మరి భారత రాష్ట్ర సమితి అంటే భారత ఏంది రాష్ట్ర ఏంది అనేది నాకైతే అర్థం కావట్లేదు, ఆ పేరులోనే కన్ఫ్యూజ్ ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రం అంటే ఓకే యాక్సెప్ట్
సరే, మీకు అర్థం కాకపోతే ఇప్పుడు మేము దాన్ని
రైట్ శ్రీనివాస్
ఆ పేరు, కానీ భారత
ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం కదా.
గారు, రైట్
రాష్ట్రం అంటే
ఇప్పుడు ఇక్కడ.
శ్రీనివాస్ గారు నెక్స్ట్ మీతో మాట్లాడదాం. రైట్.